హాయ్ అండి, నా channel four days back demonetization అయ్యింది. నేను చేసిన తప్పు వల్లే అది అలా అయ్యిందండి. ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్లో వీడియో చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళండి, మనకి మానిటైజేషన్ అయిన తర్వాత ఎన్ని డాలర్స్ వస్తున్నాయి వీడియోకి అని ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా చెక్ చేసుకుంటానే ఉంటాము. అలాగే నేను చెక్ చేసుకుంటున్నాను, కానీ నాకు డిమానిటైజేషన్ వచ్చిందండి ఒకరోజు. ఫోర్ డేస్ అవుతుంది ఈ డేస్ మాత్రం కరెక్ట్గా. నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఎందుకంటే చాలా కష్టపడి వీడియో అప్లోడ్ చేస్తాం మనం. ఎంత కష్టం అంటే ఏదో వినటానికే అనిపిస్తుంది, వాళ్ళకేమైంది యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు డబ్బులు వస్తున్నాయి కదా అనుకుంటారు. కానీ అంత అది సాధ్యం కాని పని, అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. బయట వాళ్ళు ఎన్నైనా చెప్తారు, దాని గురించి తెలియని వాళ్ళు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధాకరమైన విషయం ఏంటి అంటే, నేను అలాగే డాలర్స్ ఎన్ని పడుతున్నాయా, ఎన్ని వచ్చినాయి, నాకు ఎన్ని వస్తాయి ఈ వీడియోకి అని నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందండి. అయిన దగ్గర నుండి నేను హ్యాపీగా వీడియో చేసిన ప్రతి ఒక్కసారి నేను అలా చెక్ చేసుకుంటాను అనమాట. నా ఇవి ఒక వీడియోకి ఎన్ని డాలర్లు వచ్చినాయి అని నేను ఇలా చూసుకుంటాను అనమాట. అలాగే చూసుకుంటున్నాను. ఒకరోజు డిమానిటైజేషన్ అయ్యింది, నాకు చాలా అంటే చాలా బాధ వేసింది. కానీ నేను చేసిన తప్పు మీరు కూడా చేయకూడదు అని నేను చెప్తున్నా. కొంతమందికి బాగా తెలుస్తుంది యూట్యూబ్ గురించి, కొంతమందికి తెలియదండి. నాలాగా తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అలాగే నేను అలాంటి వాళ్ళ కోసమే చెప్తున్నానండి. నేను ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి యూట్యూబర్స్కి కాల్ చేశాను. ఒక త్రీ మెంబర్స్ అయితే నాకు మంచి సలహాలు అయితే ఇచ్చారండి. కొంతమంది అయితే వాళ్ళు స్టార్టింగ్లో ఉన్నప్పటికీ ఇప్పుడు కొంచెం డెవలప్ అయినప్పటికీ చాలా మారిపోయారు యూట్యూబ్. ఒక ఇద్దరు కూడా, ఒక ముగ్గురు అయితే నాకు నేను కాల్ చేయంగానే రెస్పాండ్ అయ్యి నాకు మంచి సజెషన్ అయితే ఇచ్చారండి. నేను సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను వాళ్ళు నాకు చెప్పినందుకు. ఇంకా మిగతా ఇద్దరు గురి నుండి అయితే ఇంకా వద్దులేండి. అసలు నేను వాళ్ళు చెప్పింది నేను ఎప్పటికీ మర్చిపోనండి. వాళ్ళంత పెద్ద యూట్యూబర్స్ అయ్యి ఉండి కూడా నా చిన్న ఛానల్ గురి నుండి ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని అని చెప్పారు. Thank you అండి, thank you so much అండి. నేను ఫోన్ చేసి మీ సలహా నేను తీసుకున్నాను. నా నాకు మంచి సలహా ఇచ్చారనమాట యూట్యూబ్ గురి నుండి. ఎందుకంటే నాకు అసలు యూట్యూబ్ గురి నుండి నాకు తెలియదండి. నేను చెప్పాలి అంటే జీరో నాలెడ్జ్ యూట్యూబ్ గురి నుంచి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నాను. అలా ఒక్కొక్కటి అలా అంటే ఒక ఉత్సాహంగా అనిపించేది అనమాట. వస్తున్నాయి ఇలాగా అని నాకు ఆనందంగా అనిపించేది అనమాట. మానిటైజేషన్ అయిన తర్వాత నాకు మా వారు కూడా బాగా మోటివేషన్ చేశారండి నన్ను. నాకు ఫుల్ సపోర్ట్గా ఉన్నారు మా వారు అయితే, బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. మా వారు సపోర్ట్తోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇంకా అసలు విషయానికి వస్తే ఏంటి అంటేనండి, నేను చేసిన తప్పు ఏరే వాళ్ళ కంటెంట్ నేను నా వీడియోల్లో నేను పెట్టుకున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఏరే వాళ్ళ ఛానల్లోది నేను తీసుకొని నా ఛానల్లో పెట్టుకోవటం వల్లే డిమానిటైజేషన్ అయింది. అది చాలా బాధాకరమైన విషయం. ఒక్క ఐదు ఆరు వీడియోలే నేను అలా పెట్టుకున్నానండి. నేను అంతా చెక్ చేసుకున్నాను. అది కూడా కొంచెం నాకు హ్యాండ్ ప్రాబ్లం అయింది అనేది తెలుసు మీ అందరికీ. హ్యాండ్ వల్ల నాకు కొంచెం మాట్లాడలేకపోవటం, ఇంట్లో వర్క్ చేసుకోవటం, మళ్ళీ నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళటం, కొంచెం నాకు ఇక అలా అనిపించి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఏదో ఒక వీడియో పెట్టుకోవాలి, పెట్టకపోతే మళ్ళీ డౌన్ అయిపోద్ది నా ఛానల్ అని చెప్పేసి నేను అలా ఏరే వాళ్ళ కంటెంట్ నేను యూజ్ చేసేదాన్ని. కానీ అది మాత్రం చాలా తప్పని చెప్పారండి నేను కాల్ చేసిన వాళ్ళు. అది మేడం మీరు మాత్రం అలాంటి తప్పు చేయకండి, అందువల్లనే మీకు అలాంటి ఇది వచ్చింది, కానీ కరెక్ట్గా మీరు ఓన్ కంటెంట్ వాడుకోండి, అసలు మీకు ఛానల్కి ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పారండి. ఇక నుంచి నేను నా ఛానల్లో వేరే కంటెంట్ అనేది యూజ్ చేయనండి. ఎందుకంటే నాది మానిటైజేషన్ అయ్యింది, నాకు కొన్ని డాలర్స్ కూడా చూయించినాయి. అలాంటిది నేను చాలా బాధపడుతున్నానండి. ఎందుకంటే నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ప్లస్ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి క్లాస్ చెప్పొచ్చి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అని ఆలోచించుకొని నేను వీడియోస్ చేసేదాన్ని. అదంతా వృధా అయిపోయిందండి. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో రోజులంటే వన్ ఇయర్ నుంచి నేను కష్టపడ్డానండి యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోల కోసం. కానీ అదంతా నాది పడ్డ కష్టమంతా వృధా అయిపోయింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇక నుంచి నేను అలా చేయదలుచుకోలేదండి. నాకు మంచి మంచి సజెషన్ ఇచ్చారండి పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా. నాకు thank you అండి, thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బులు గారండి, అబ్బులు గారికి నేను చాలా thanks చెప్తున్నానండి. ఎన్నిసార్లు కాల్ చేసినా ఎన్ని మెసేజ్లు పెట్టినా కానీ అబ్బులు గారండి, సత్యవతి విలేజ్ ఉమెన్ అని ఉంటుందండి. నేను ఎప్పుడో వాళ్ళ ఛానల్లో నెంబరు సేవ్ చేసుకొని ఉంచుకున్నానండి. ఒక అడ్రస్ మీద ఇచ్చారు వాళ్ళ నెంబరు. అప్పటి నుండి నాకు ఇక సడన్గా తనే గుర్తొచ్చారు. ఏమో నాకు మంచి మంచిగా చెప్తారా లేదో, కొంతమంది చెప్పరు కదా అని చెప్పేసి డబ్బులు అడుగుతారు కదా అనుకొని ఆలోచించుకుంటూ కాల్ చేశానండి. అసలు అబ్బుల్ గారు అయితే నాకు చెప్పారండి, మంచిగా చెప్పారు. అలాగే రాక్ స్టార్ సన్నీకి కాల్ చేశానండి. అతను కూడా లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఇంకా వేరే వాళ్ళు కనెక్టింగ్ శ్రీధర్ గారు, తనకి కాల్ చేశానండి. నాకు మంచి సజెషన్ ఇచ్చారు. మళ్ళీ మధు రాక్ గారండి కాల్ చేశాను. వెంటనే ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం ఉంది మేడం, లేకపోతే నేను అన్నీ చెక్ చేసి చూస్తాను అని నాకు చెప్పారండి. అంటే ఇప్పుడు వర్షాల మూలన సిగ్నల్ కరెక్ట్గా ఉండట్లేదు కండి. తనకి టూ టైమ్స్ కాల్ చేశాను, ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం వల్లే నేను ఏం చూడలేకపోతున్నాను మేడం అని అని చెప్పారండి. Thank you అండి, thank you so much అండి. నా ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ మీ ఛానల్కి వచ్చిందండి అని అని చెప్పారండి. నాకు ఇక అప్పుడు అనిపించింది, వేరే వాళ్ళ వీడియోస్ వాడటం వల్లే మీ ఛానల్ డిమానిటైజేషన్ అయ్యింది అని వీళ్ళు నలుగురు నాకు చెప్పారండి. Thank you అండి, thank you so much అండి. నాది ఇంత చిన్న ఛానల్ అండి, మీతో పోల్చుకుంటే నా ఛానల్ అసలు చెప్పాలంటే ఎందుకు ఉండదు. కానీ అలాంటిది మీరు అంత ఉన్నా కానీ నాకు మంచి సజెషన్ ఇచ్చారండి. Thank you so much అండి. నా ఈ పాపులర్ వీడియోస్ అన్నీ నేను చెక్ చేసుకున్నానండి. ఇలా జరిగిన తర్వాత చూసుకుంటే ప్రతి ఒక్కటి అవి నాకు కొన్ని ఓన్ కంటెంట్ ఉన్నాయి. ఒకటి మాత్రం నేను చెప్పగలను, ఏంటి అంటే క్యాట్ వీడియో అనమాట. అది డాన్స్ వీడియో నాకు ఫన్నీగా అనిపించింది. అది నాకు నా ఛానల్లో పెట్టుకుంటే కూడా నా ఛానల్ కూడా డెవలప్ అయ్యిద్ది అని ఆలోచించుకొని అలా నా ఛానల్లో పెట్టేశానండి. కానీ నా ఛానల్కి మొత్తానికే ఇలా ఎఫెక్ట్ కొట్టిద్దని నేను మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నేను అనుకోవటం అయితే దానివల్లే, అంటే పాపులర్ వేరే వాళ్ళ కంటెంట్ వాడిని మాత్రం ఇదే పాపులర్లో ఉందన్నమాట. క్యాట్ వీడియోనే పాపులర్లో ఉంది. నేను అనుకోవటం ఇదే పాపులర్లో ఉంది కాబట్టి దీనివల్లే నా ఛానల్కి ఎఫెక్ట్ కొట్టిందని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతానండి. ఇక నుంచి నేను ఆ తప్పు అయితే చేయనండి. వేరే కంటెంట్ మాత్రం నేను అస్సలు యూజ్ చేయనండి. నాకు పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి, అంటే పన్నెండు వేల మందిలో అందరూ ఒక్కొక్క కంటెంట్ వల్లే వచ్చారండి. ఒకే కంటెంట్ వల్ల అయితే వాళ్ళందరూ రాలేదు. ఒక్కొక్క కంటెంట్ వాళ్ళకి నచ్చింది, ఒక్కొక్క వీడియో ఒక్కొక్కళ్ళకి నచ్చుతుంది, ఒక్కొక్కళ్ళకి నచ్చదు. కానీ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నాలుగు వేల గంటలు మళ్ళీ నేను సంపాదించుకోవాలి. సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. నా మళ్ళీ మానిటైజేషన్ అవ్వాలి అంటే నేను నాలుగు వేల గంటలు మాత్రం మళ్ళీ సంపాదించుకోవాలండి. నేను డైలీ బ్లాగ్ పెడతానండి, కానీ నన్ను అందరిలాగే నన్ను కూడా ఆదరిస్తారని నేను నమ్ముతున్నానండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి.